అందరికీ నమస్కారం అండి. నేను మీ Dilip, Daring Star YouTube channel. ఏం లేదు, ఇప్పుడే దేవర మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ రివ్యూ చెప్దామని వచ్చాను మీ అందరి ముందరికి. ఇకపోతే మూవీ రివ్యూ విషయానికి వస్తే సినిమా బాగుంది ఫ్రెండ్స్, అదిరిపోయిందని చెప్పను కానీ సినిమా అయితే బాగుంది. ఫస్ట్ హాఫ్ సినిమాకి మెయిన్ హైలైట్ అవుతుంది. సెకండ్ హాఫ్ సినిమా కాస్త తగ్గినట్టు అనిపిస్తుంది. కొరటాల శివ గారి రైటింగ్ ఫస్ట్ హాఫ్లో బాగుంది, చాలా మంచిగా తీశారు. కానీ సెకండ్ హాఫ్లో కాస్త తగ్గినట్టు అనిపించింది. ఇకపోతే యాక్టర్ల పర్ఫార్మెన్స్ అయితే మాత్రం ఓకే, ఎన్టీఆర్ గారు బాగా చేశారు, జాన్వీ కపూర్ గారు తనకున్నంతలో బాగా చేశారు. ఇంకా మిగతా ప్రకాష్ రాజ్, మిగతా యాక్టర్స్ అందరూ, సైఫ్ అలీ ఖాన్ అందరూ కూడా బాగానే చేశారు. కాకపోతే ఈ సినిమాలో నాకు అనిపించింది ఏంటంటే దీనికి సెకండ్ హాఫ్ అవసరమా అన్న ఆలోచన అయితే వచ్చింది. నాకు తెలిసి ఈ సినిమాకి సెకండ్ హాఫ్ అవసరం లేదనుకుంటున్నాను. ఎందుకంటే స్టోరీ అనేది ఒక ఎండ్కి వచ్చేసరికి సరిపోయింది, ఇంకా దీనికి సెకండ్ హాఫ్ తీయాల్సినంత అవసరం లేదేమో అనే ఆలోచనతో థియేటర్ నుంచి మనం బయటకు వస్తాం. మరి కొరటాల శివ గారు ఏం చేస్తే ఎందుకు సెకండ్ హాఫ్ తీస్తారో తెలియదు, కానీ నాకైతే నా పర్సనల్ ఒపీనియన్ దీనికైతే సెకండ్ హాఫ్ అవసరం లేదు. ఇక ఈ సినిమా విషయానికి వస్తే కొరటాల శివ గారు కంబ్యాక్ అయితే ఇచ్చారు. మరో పాదఘట్టం వద్దు అనుకున్నాం కానీ అవ్వలేదు, బతికించారు. సినిమా అయితే మాత్రం బాగుంది, గుడ్, బాగా తీశారు. చూస్తున్నంతసేపు పెద్దగా బోరింగ్ సిచ్యువేషన్స్ అక్కడక్కడ కొంచెం బోర్ కొట్టినా ఓవరాల్గా అయితే మాత్రం సాటిస్ఫాక్షన్తోనే బయటకు వస్తాం. ఖచ్చితంగా బాగుంది, బాగా తీశారు. సో మీరు థియేటర్కి వెళ్ళి సినిమా చూడొచ్చు, మీ టికెట్కి ఇది వర్తబుల్ అని నేను చెప్తున్నాను, నా అభిప్రాయం ఇది. సో ఇది ఫ్రెండ్స్, ఇలాంటి కంటెంట్ మరిన్ని తెలుసుకోవాలనుకుంటే, ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.